No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న భీమవరం జాతి రిచ్ వాటం డబల్ బాడీకి సంబంధించిన హెవీ బోన్ పవర్ కలిగిన ఒక పుంజునైతే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ సంబంధించిన పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి ఎర్ర అబ్రాసు. ఎత్తు ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడు కేజీల ఎనిమిది వందల గ్రాములుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే మంచి డబుల్ బాడీ వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, క్లియర్గా అర్థమవుతుంది. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో నెంబర్ ఉంది, కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. అలాగే కాస్ట్ చూసుకున్నట్లయితే పదివేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి పదివేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.